శ్రీకాళహస్తిలోని 109 బూత్ కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు చంద్రప్ప మరియు బీజేపీ సీనియర్ నాయకురాలు కండ్రిగ ఉమాల ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు, స్థానికులు ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి నెల చివరి రోజున నిర్వహించే మన్ కీ బాత్ 117వ సంచికను వీక్షించారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో చెప్పిన పలు అంశాలను శ్రద్ధగా వీక్షించారు. చంద్రప్ప మరియు కండ్రిగ ఉమా మాట్లాడుతూ ప్రధానమంత్రి మనసులో మాట మన్ కీ బాత్ కార్యక్రమంలో 117వ సంచికను శ్రీకాళహస్తిలోని 109వ బూత్ కార్యక్రమంలో వీక్షించామని, ఈ మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ బస్తర్లో జరిగిన ఒలింపిక్ క్రీడల గురించి, క్రీడాకారులు కనబరిచిన ప్రతిభ గురించి వివరించడం, అదేవిధంగా ఆ ఒలింపిక్లో సాంస్కృతిక కార్యక్రమాలు ఎంత అద్భుతంగా నిర్వహించారో తెలిపారని, అదేవిధంగా 2015లో మలేరియా నివారణపై వైద్యులు, ప్రజలు ఏ విధంగా నివారణ కోసం జాగ్రత్తలు తీసుకుని 80% మరణాలను అధిగమించారని తెలియజేశారని, అదేవిధంగా క్యాన్సర్పై ప్రస్తుతం ఎటువంటి వైద్యం అందుబాటులో ఉందో ప్రజలకు వివరించారని, కాళీఘాట్ అనే గ్రామంలో నీరు లేకపోయినా వ్యవసాయం ఎంత అద్భుతంగా నిర్వహిస్తున్నారో ప్రకృతి వ్యవసాయంపై పలు అంశాలను వివరించారని, ఈ అంశాలను ప్రజలు అతి శ్రద్ధగా తెలుసుకుని ప్రజలు క్యాన్సర్ లాంటి రోగాలను నివారించే దిశగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తారని, మలేరియా రోగాన్ని నిరోధించడానికి దేశంలోని ప్రజలందరూ ఒకటిగా పోరాడాలన్నారు. ఇలాంటి పలు అంశాలు నేడు ప్రధాని నరేంద్ర మోదీ తన మనసులోని మాట ద్వారా తెలియజేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కండ్రిగ ఉమ, బూత్ అధ్యక్షురాలు ప్రియాంక, అరుణ, పరంజ్యోతి తదితరులు పాల్గొన్నారు.
స్పృశించినటువంటి విషయాలు అనేకము. అందులో ప్రత్యేకమైనటువంటివి పారాలింపిక్స్. ఈ ఒలింపిక్స్ అనేటివి అంటే మామూలుగా ఉన్న వాళ్ళకు కాకుండా అంగవైకల్యం ఉన్న వాళ్ళ కోసం కూడా ఒలింపిక్స్ నిర్వహిస్తారు. అటువంటి వాటిలో కూడా తనకున్నటువంటి అంగవైకల్యాన్ని తనకున్నటువంటి దృఢమైన మనసుతో జయించి వాళ్ళు ఇవాళ పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఎంతోమందికి ఆదర్శంగా నిలబడుతున్నారు. వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, పటిమ, వాళ్ళ యొక్క పోరాట పటిమ చూసిన తర్వాత ఎవరైనా కూడా మనం కూడా సాధించవచ్చు అనే ఒక లక్ష్యం ఏర్పడుతుంది. దీనివల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది, మానసిక ఆరోగ్యము, శారీరక దృఢత్వము రెండు ఏర్పడతాయి. అలాగే మలేరియా గురించి మాట్లాడారు. మలేరియా దాదాపుగా 4000 సంవత్సరాల నుంచి ఈ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక సమస్య. స్వాతంత్రానికి ముందు కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మలేరియాకి అనేక రకాల సమస్యలతో లక్షలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి మన నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు భారతదేశంలో దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని 2015 నుంచి 2019 వరకు ఒక ప్రాజెక్ట్ లాగా దీన్ని తీసుకొని దానికి ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు, వైద్య సదుపాయాలు ఏర్పాటు చేసిన తర్వాత దాదాపుగా 80% మరణాలు ఆగిపోయాయి అని WHO ఇవాళ ఇచ్చినటువంటి ఒక డిక్లరేషన్. సో ఈ విధంగా తీసుకున్నట్లయితే మలేరియాని కట్టడి చేయడంలో భారతదేశం ముందుందని తెలియజేయవచ్చు.